ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన ఎంతో శక్తివంతమైన ఏకాదశి నుండి కుంభరాశి వారికి రాజయోగం ఖాయం. గత రెండున్నర ఏళ్లుగా పడుతున్న కష్టాల నుండి వీరికి విముక్తి కలగబోతోందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ ఎంతో శక్తివంతమైన ఏకాదశి నుండి కూడా కుంభరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో ఎవరైతే జన్మించి ఉన్నారో వారందరూ కూడా కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. జల కుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. ఆ విధంగా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. కుంభరాశి వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశికి చెందినటువంటి వారిని అందరూ కూడా చాలా ఇష్టపడతారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి రేపు ఎంతో శక్తివంతమైన ఏకాదశి నుండి కూడా వీరి జీవితంలో చాలా రాజయోగం అనేది వీరికి కలగబోతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. పట్టుదలే ఆయుధంగా ముందుకు సాగండి. మీ అధికార పరిధి పెరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. మానసికంగా మీరు చాలా దృఢంగా ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే మేలు జరుగుతుంది. ప్రారంభించబోయే పనులలో ప్రారంభంతో ఉంటుంది. శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. శుభ కార్యక్రమాల్లో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. మీ మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష. ఓర్పు చాలా అవసరం. కొన్ని వార్తలు సంతోషాన్ని ఇస్తాయి. ఒక్క సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది. సమయానుకూలంగా వ్యవహరించండి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. శ్రీలక్ష్మి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులను అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి.
ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా మీరు చూడలేని రాజయోగాన్ని పొందబోతున్నారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం గ్రహాల అనుకూలత ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం గురుడి ప్రభావంతో వీరికి ఎటువంటి విషయాల్లోనూ కూడా తిరుగనేదే ఉండదట. శ్రీ క్రోధినామ సంవత్సరం కుంభరాశి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలమైన ఫలితాలు కలగబోతున్నాయి. గ్రహాల ప్రభావంతో మీ జీవితంలో వివిధ రంగాల్లో కొన్ని మంచి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ విధంగా కొన్ని సవాళ్లు కూడా ఎదురవుతాయి. ఈ నేపథ్యంలో కుంభరాశికి చెందినటువంటి వారికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, విద్యాపరంగా, కెరియర్ పరంగా, కుటుంబ జీవితంలో కూడా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఏలినాటి శని ప్రభావంతో గత రెండున్నర సంవత్సరాలుగా కూడా వీరు చాలా సమస్యలు అనేవి ఎదుర్కొని ఉన్నారు. అయితే ఇప్పుడు వాటి నుండి వీరికి విముక్తి లభిస్తుంది. గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా ఇతర రంగాల్లో కూడా చాలా శుభ పరిణామాలు అయితే కనిపిస్తాయి. మిశ్రమ ఫలితాలు ఉంటాయి. గురుడి ప్రభావంతో మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. మరొక వైపు శని ప్రభావంతో ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. ఈ రాశి వారికి వివిధ రంగాల్లో కొత్త కొత్త అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సవాళ్ళు కూడా ఉంటాయి. అంతేకాకుండా ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఆర్థికపరమైన నిర్ణయాలు ఈ సమయంలో మీరు తీసుకోకుండా ఉండడం చాలా ముఖ్యం. ఇది నష్టానికి లేదా ఆర్థిక అస్థిరతకు కూడా దారితీసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. గురుడి ప్రభావంతో మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో మీకు కనిపిస్తాయి. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మరొక వైపు శని ప్రభావంతో కొన్ని ఆర్థిక సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ కాలంలో అనవసరమైన రిస్కులు తీసుకోవడం లేదా హఠాత్తుగా ఆర్థిక నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉండడం కూడా చాలా ముఖ్యం. ఇది మీకు నష్టానికి లేదా ఆర్థిక అస్థిరతకు కూడా దారితీసే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో తెలివితేటలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు కొత్త అధ్యయన రంగాలకు ఆకర్షింపబడవచ్చు. ఉన్నత విద్య లేదా ప్రత్యేకమైనటువంటి శిక్షణ కోసం కొత్త అవకాశాలను అన్వేషించవచ్చు. మరొక వైపు శని ప్రభావంతో విద్యారంగంలో కొన్ని సమస్యలు కూడా ఎదురవ్వచ్చు. ఈ కాలంలో మీరు చదువు పైన ఏకాగ్రత, క్రమశిక్షణతో ఉండడం చాలా ముఖ్యం. ఈ సమయంలో ఎక్కువగా మీరు కష్టపడాల్సి వస్తుంది. గురుడి ప్రభావంతో మీరు మంచి ఫలితాలను కూడా పొందే అవకాశం కనిపిస్తుంది. శని ప్రభావంతో మీ కెరియర్లో స్థిరత్వం కూడా వస్తుంది. ఈ కాలంలో మీకు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం కూడా చాలా ముఖ్యం. కష్టపడి పనిచేయడం, లక్ష్యాలపైన ఫోకస్ పెట్టడం వంటివి చెయ్యాలి.
ఈ రాశి వారికి మీ శక్తి సామర్థ్యాల్లో ఒడిదుడుకులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. గురుడి ప్రభావంతో మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే శని కారణంగా కొంత ఆరోగ్య సమస్య కూడా ఎదురవ్వచ్చు. ఈ కాలంలో ఆరోగ్యం పైన ఎక్కువ శ్రద్ధ కూడా వహించాలి. సమయానికి సరైన ఆహారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం వైవాహిక జీవితంలో మిశ్రమ ఫలితాలు కలగవచ్చు. శని సంచారం కారణంగా కొన్ని విషయాల్లో జాప్యం కూడా జరగవచ్చు. అయితే గురుడి రవాణా కారణంగా మీ సంబంధాల్లో పెరుగుదల ఉంటుంది. ఈ కాలంలో ప్రధానమైన పరిష్కారాలు బలమైన ఆరోగ్యకరమైన సంబంధాలు ఏర్పరచుకోవడం పైన ఫోకస్ పెట్టడం, మీ యొక్క భాగస్వామితో కమ్యూనికేషన్ అవగాహన మెరుగు మెరుగుపరుచుకోవడం కూడా మీరు చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. చూసారు కదా, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు ఏమిటి తెలుసుకుందామండి. కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. అయినప్పటికీ కూడా తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అదేవిధంగా వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు తరచుగా చిక్కుకుంటూ ఉంటారు. కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో వీరికి ఎవరికీ తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో వీరు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టం. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనమైతే ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.